ఆంధ్ర ప్రదేశ్ అభివృద్ధి ఎన్డీఏ కూటమి ధ్యేయం. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ ఆంధ్ర ప్రదేశ్ అభివృద్ధి 2 లక్షల కోట్ల రూపాయలు కేటాయించడం, ఈ రోజు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన సందర్భంగా గిద్దలూరు పట్టణ రైల్వే స్టేషన్లో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీకి అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గిద్దలూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయశంకర్, జిల్లా ఉపాధ్యక్షులు భవనాసి వెంకట రామాంజనేయులు, జిల్లా ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి మట్టేమల్ల పుల్లయ్య, పట్టణ బీజేపీ జనరల్ సెక్రటరీ మునగానూరి రామకృష్ణ, సూర్య రామచంద్రుడు మరియు రైల్వే స్టేషన్ ఉద్యోగస్తులు పాల్గొనడం జరిగింది.
ఈరోజు ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఆంధ్ర రాష్ట్ర పర్యటనలో భాగంగా 2 లక్షల కోట్ల రూపాయల నిధులను కేటాయించి అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం చాలా సంతోషకరము. అందులో భాగంగా మన గిద్దలూరు రైల్వే స్టేషన్ నుంచి దిగువమెట్ట వరకు 108 కోట్ల అభివృద్ధి పనులకు పూర్తి చేసిన సందర్భంగా రైల్వే లైన్ను కూడా ప్రారంభించడం, వర్చువల్గా ప్రారంభించడం చాలా శుభ పరిణామం. భవిష్యత్తులో ఎన్డీఏ కూటమిలో చాలా అభివృద్ధి జరుగుతుందని, ఆ అభివృద్ధికి ప్రధానమంత్రి అధిక నిధులు కేటాయించి అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ను అత్యధిక ముఖ్యమైనటువంటి స్థానంలో నిలపడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇది చాలా సంతోషకరం. ప్రధానమంత్రికి మన గిద్దలూరు అసెంబ్లీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
भारत माता की!
జై!
भारत माता की!
జై!